ఈ భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడంలో, రాజకీయ స్థితిగతులను కాపాడడంలో banjara జాతి ఆనాడు మొఘళ్ళ మీద, తర్వాత బ్రిటిష్ వారిపైన, తర్వాత నిజాం సర్కారు పైన మరి వీరోచితంగా పోరాడిన జాతి banjara జాతి. అదేవిధంగా మరి కలియుగ లయకారుడు, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి. ఆ వెంకటేశ్వర స్వామికి ప్రీతిపాత్రుడైన భక్తుడు పెద్దలు సంత్ హాథిరామ్ మహారాజ్ గారు. హాథిరామ్ మహారాజ్ గారు స్వయంగా కలియుగ దైవం వెంకటేశ్వర స్వామితో పాచికలు మరి ఆడిన చరిత్ర ఈ దేశ ప్రజలందరికీ సుపరిచితం. అలాంటి సంస్కృతి సాంప్రదాయాల్ని మరి ప్రభుత్వాలు కాలానుగుణంగా ఈ హాతిరామ్ మఠంకి వచ్చే దారిని కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్న హాతిరామ్ మఠ చరిత్రను, ఈ ఉనికిని కోల్పోయే విధంగా ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహిస్తూ ఉందని చెప్పేసి ఈరోజు యావత్తు banjara జాతి మరి హాతిరామ్ మఠానికి రావడం జరిగింది.